डॉक्टर जी का क्या संदेश? అందరికీ తెలియదు కాబట్టి చెప్పలేదు. హిందుओं का हिंदू देश। डॉक्टर जी का क्या संदेश? మంచి భోజన ప్రసాదం సిద్ధమవుతుంది, వాయిస్ పెంచవచ్చు. డాక్టర్ జీ కా క్యా సందేశ్? మీకు కావాలంటే మెనూ కూడా అడుగుతాను, వాల్యూమ్ పెంచండి. డాక్టర్ జీ కా క్యా సందేశ్? ఇంకో మైక్ వాడకూడదు, అప్పుడు వాళ్ళు మొత్తం మానేస్తారు. ఒకటే మైకు, ఒకటే లైకు. డాక్టర్ జీ కా క్యా సందేశ్? పైన జెండాలు కూడా కదలలేదు, ప్రపంచం ఏం కదులుతుంది? डॉक्टर जी का क्या संदेश? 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 भारत माता की, भारत माता की। हर हर
महादेव, महादेव, महादेव।
हर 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులారా, నూతక్కి గ్రామ మరియు పరిసర ప్రజలారా, హిందూ బంధువులారా, చాలా సంతోషకరమైన ఆహ్లాదకరమైన కాలం, వాతావరణం. మనమందరం పరమ పూజనీయ డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్జీ డాక్టర్ జీ యొక్క సంఘ వారి చేతుల్లో, వారి హృదయంలోంచి పుట్టినటువంటి సంఘం యొక్క శత జయంతి మనం జరుపుకుంటున్నాం. ఆర్ఎస్ఎస్ అని చాలా షార్ట్ ఫామ్లో పిలిచేటువంటి దీని పూర్తి పేరు నాకు తెలుసు అన్నోళ్ళు చెప్పకుండా చెయ్యొద్దండి. ధన్యవాదాలు. వెనక వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు నేను 1 2 3 అనగానే చెప్పేయండి. మీకు తెలుసు అనే విషయం మాకు కూడా తెలుసు. మరి 1 2 3. మరొక్కసారి.
రాష్ట్రీయ స్వయం
ఇంకొక్కసారి జై శ్రీరామ్. సంఘ్
సంఘానికి
దండలేతము దండిగా జననికి,
దండలేతము దండగా జనునికి,
మూడు లోకాల ముచ్చటైన తల్లి,
మూడు లోకాల ముచ్చటైన తల్లి,
మూడు లోకాల పరిస్థితిలో ఉంది. ఏమైంది నీకు అని అడిగారు. అంటే మీరే కదండి మెత్తగా ఉండమన్నారు, అందుకని నేను మెత్తగా ఉన్నాను. పిల్లలతో సహా ప్రతివాడు గిరగిరా గిరగిరా, ఇప్పుడు సాంగ్ ఏదో వచ్చింది గిరగిరా, ఆ టైప్లో తిప్పుతున్నారు నన్ను అని చెప్పింది. అప్పుడు నారదులు వారు చెప్పారు, నిన్ను కాటు వేయొద్దన్నాను కానీ బొస కొట్టద్దన్నానా? మనం చాలా లక్కీ, మనం ఉన్నది నూతక్కి. మనం ఎక్కడి నుంచి వెళ్ళాలి? రాముల వారికి మొక్కి, దేశద్రోహుల్ని తొక్కి, ప్రసాదం మెక్కి. అర్థమవుతుంది కదా? పాము ఉదాహరణ ఎందుకు ఇచ్చానంటే, తన యొక్క మూలం మర్చిపోయింది, అందుకే ప్రతివాడు తిప్పాడు. మరి మనమేమిటి? ఆదిశేషుడు పైన పడుకున్న విష్ణువుని ఆరాధించే వాళ్ళం మనం. పాములో కూడా దైవాన్ని చూసే లక్షణం కలిగిన వాళ్ళం మనం. మట్టిని అమ్మ, నీళ్ళని అమ్మ, ఒక పశువు గోవుని అమ్మ, డబ్బుని అమ్మ, పుస్తకాన్ని అమ్మ, అన్నాన్ని అమ్మ అని ప్రతి తల్లిలో చెల్లిలో అమ్మని చూసే జాతి మనది. కానీ ఈరోజు మనకి ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది బయట నుంచి వచ్చిందా, లోపల ఉన్న సిబ్బంది వల్ల వచ్చిందా? ఇబ్బంది బయట లేదు, లోపలే ఉంది. ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బయట నుంచి బద్దలు కొట్టబడలే, లోపల నుంచి తెరువబడ్డాయి. ఆ లోపాన్ని మనం దిద్దుకోవాలి. మీకు తెలుసు, తాండ్ర పాపారాయుడు చాలా పౌరుషవంతుడు, కానీ బొబ్బిలి కోట శ్మశానం అయిపోయింది. ఎందుకని? ఒక మూర్ఖుడు, ఒక మూఢుడు కేవలం ఏదో కోడి పందాల్లో ఓడిపోయానని ఆ మూర్ఖుడు వాళ్ళతో చేతులు కలిపి బుస్సీతో, ఈ తెల్ల వాళ్ళతో, తెల్ల దొరలనే పదం వాడకండి, వాడు దొర ఏమిటి, దొంగ, వాడు దొంగ, వాడిని సపోర్ట్ చేసేవాడు పక్క రాష్ట్రంలో మంత్రాక్షరం చరాక్షరం తీసేస్తూ వస్తాడు. అది గొప్పగా.